ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. జంబుకేశ్వర దేవాలయంలో మోహనాంగి అని ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ దేవాలయాన్ని తోడవడం, పూజా సామాగ్రి శుభ్రం చేయడము, పూజకు కావలసిన సామాగ్రిని సమకూర్చడము ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవారు. ఆవిడ గొప్ప సౌందర్యరాశి, అందుకే ఆవిడ పేరు కూడా మోహనాంగి. ఆవిడ సహజంగా శివభక్తురాలు. అదే ఆలయంలో వరదన్ అని ఒక వ్యక్తి ఉండేవారు. ఆయన జన్మతః వైష్ణవుడు. ఈయన అమ్మవారికి అయ్యవారికి కావలసినటువంటి మహానైవేద్యాన్ని తయారు చేస్తూ ఉండేవారు. శ్రీ మహావిష్ణువుకి పరమశివుడికి తేడా ఏమీ లేదండి, ఇద్దరూ ఒకటే, ఒకటే పరబ్రహ్మం. ఒకరోజు ఈ వరదన్ వెళ్ళి మోహనాంగిని అడిగారు వివాహం చేసుకోమని. ఆవిడ శైవుడివైతేనే వివాహం చేసుకుంటాను అని చెప్పేసింది. వరదన్ భగవంతుని కోసమని శైవుడిగా మారలేదు, మోహనాంగి కోసమని శైవుడిగా మారిపోయాడు. మారి ఒకరోజు ఏం చేశాడో తెలుసా? తొందరగా పని అయిపోయింది. దేవాలయంలో ఒక స్తంభానికి ఆనుకుని కూర్చున్నాడు. మోహనాంగి ఎదురుగా కూర్చుని శివుని యొక్క వైభవాన్ని వర్ణిస్తుంది. ఆయన మనస్సు అకస్మాత్తుగా శివుని కథలు వింటూ వింటూ లయమైపోయింది. లయమైపోయి పొంగిపోయి మానసికంగా తనలోంచి తానే లేచి జంబుకేశ్వరంలోని పార్వతీ పరమేశ్వరుల పాదాల మీద పడి నమస్కారం చేశాడు. ఇతడు లేచి వెళ్ళలేదు, ఎక్కడ కూర్చున్నాడో అక్కడే కూర్చుని వారి దర్శనం చేశాడు మానసికంగా. ఎంత ఆశ్చర్యకరమైన విషయం జరిగిందో తెలుసా అండి? వెంటనే గుడిలో నుంచి అఖిలాండేశ్వరి అమ్మవారు లేచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చి అతి ప్రసన్నమైన చూపుతో ఈ వరదన్ని చూసింది. ఆనాటి నుంచి ఆయనకు శరీరం విడిచిపెట్టేంత వరకు నోరు విప్పితే చాలు ఎన్ని రకాలైన ఛందస్సుల్లో ఎన్ని రకాల శ్లోకాలో చెప్పేసేవారు. ఆయన వచ్చి కూర్చున్నాడా ఇక శ్లోకాల వర్షమే. అందుకని ఆయనకు పేరు ఏమని పెట్టేశారో తెలుసా? ఇంకో పేరు ఇంకో పేరు ఆయనకు సరిపోదని కాలమేఘన్ అని పేరు పెట్టారు. నల్లటి మేఘం వచ్చిందనుకోండి ఎలా వర్షిస్తుందో, ఆయన సభలోకి వచ్చారనుకోండి, అయ్యా శివుడి గురించి ఒక మాట చెప్పండి అని ఎవరైనా అడిగారో ఇక 3 గంటల పాటు వరుస దండకాలు, శ్లోకాలు, పద్యాలు వెళ్ళిపోతూ ఉండాల్సిందే ఆయన నోటి వెంట. పొంగిపోతూ ఉండేవాడు. అలా శ్లోకాలు పద్యాలు చెప్పేస్తూ ఉండేవాడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అమ్మవారి అనుగ్రహం చేత వచ్చింది. శ్రీమాత్రే నమః.